హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు ఉదయం ఏడు గంటల నుంచి వాలంటీర్లతో ఇంటింటికి కూడా పంపిణీ చేయబోతున్నారు. ఏంటి అనే వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే ఒక లైక్ చేసినట్లయితే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా రేపు ఉదయం నుంచి పంపిణీ చేయబోతున్నారు. ఏంటని చూస్తే మార్చి ఒకటి నుంచి రేషన్ లబ్ధిదారులందరికీ కూడా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అయితే కనుక ఇక రేషన్తో పాటుగా రాగి పిండిని కూడా పంపిణీ చేయనుంది. తద్వారా ప్రభుత్వం పౌష్టికాహార భద్రతకైతే పెద్దపీట వేయనుందని చెప్తున్నారు. ముందుగా ఈ యొక్క ఈ రాగి పిండితో పాటు జొన్నలు, అలాగే రాగులు, గోధుమ పిండి కూడా పంపిణీ చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ముందుగా వెనుకబడిన ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో బలవర్ధక ఆహారంగా రాగి పిండిని సరఫరా చేయాలని నిర్ణయించింది. మార్చి ఒకటి నుంచి కిలో ప్యాకెట్ల రూపంలో అయితే కనుక దీన్ని ప్రభుత్వం అందించనుంది. బహిరంగ మార్కెట్లో కిలో రాగి పిండి నలభై రూపాయలు పైగానే ధర పలుకుతుండగా అయితే ప్రభుత్వం లబ్ధిదారులందరికీ కిలో పదకొండు రూపాయలకే పంపిణీ చేసేందుకు సిద్ధమవుతోంది. ముందుగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, విశాఖపట్నం, రాయలసీమలోని వైఎస్ఆర్, అన్నమయ్య, అనంతపురం, సత్యసాయి, అలాగే చిత్తూరు జిల్లా, తిరుపతి, కర్నూలు, నంద్యాలలో అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. కాగా ఒక్కో కార్డుకు ప్రస్తుతం ఇస్తున్న బియ్యంలో అయితే కనుక కిలో బియ్యం బదులు గతంలో రాగులు ఇస్తామని చెప్పేవారు. ఇప్పుడు రాగులు కాకుండా డైరెక్ట్గా రాగి పిండిని అయితే కనుక ఇస్తున్నారు. మళ్ళీ రాగులు తీసుకొని చాలామంది మళ్ళీ వాటిని మరపట్టించి అవన్నీ కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి డైరెక్ట్గా కిలో రాగి పిండి అయితే ఇస్తామని చెప్తున్నారు. అలాగే త్వరలోనే జొన్నలు కూడా అందిస్తాము. ఒక కిలో బియ్యం బదులుగా రాగి, ఇంకో కిలో బియ్యం తగ్గించుకున్నట్లయితే కనుక మనకి కిలో జొన్నలు అయితే కనుక పంపిణీ చేస్తామని చెప్తున్నారు. సో రేపు ఉదయం నుంచి కూడా రేషన్ వెహికల్స్ ద్వారా ఇంటింటికి కూడా ఈ రాగులు, జొన్నలు, గోధుమ పిండి కూడా త్వరలోనే అయితే కనుక పంపిణీ చేస్తామని అయితే చెప్తూ ఉన్నారు.